అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈ మధ్యకాలంలో ఎవరి నోట విన్నా, ఏ ఇంట్లో టాపిక్ చూసినా, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే అండి, ఒకటే టాపిక్ నడుస్తోందండి. బంగారం వెండి ఖరీదు విపరీతంగా పెరిగిపోతోంది, ఆకాశాన్ని అంటుతోంది, అద్దద్దా పడిపోతోంది, ఇదిగిదిగో పెరిగిపోతోంది, ఇలాంటివే చూస్తున్నాం కదండి. తగ్గటం మాట ఎలా ఉన్నా పెరగటం మాత్రం విపరీతంగా పెరిగిపోతూ ఉన్నదండి. త్వరలో దీపావళి పండుగ కూడా రాబోతోంది కదా. ధనత్రయోదశికి అంతో ఇంతో బంగారం కొనుక్కోవటం మనందరిలో చాలా మందికి అలవాటు ఉంటుంది. అలా కొనుక్కుంటే మంచిది అని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఇంత ఖరీదు ఉన్నప్పుడు బంగారం కొనుక్కోవటం మంచిదేనా, ఒకవేళ రేటు తగ్గిపోతుందేమో, ఇలా కూడా ఆలోచించే వాళ్ళం ఉన్నాము. ఈ మధ్య బంధువుల అమ్మాయి వస్తువు తీసుకుందనమాట. దానిలో తరుగు, మజూరీ, జిఎస్టి, రాళ్ళు ఇవన్నీ కలిపి వస్తువు ఖరీదులో ఇంచుమించు పావు వంతు కట్టినట్లయిందండి. ఎవరు తిన్నట్లండి అసలు? అంటే తప్పనిసరి పరిస్థితుల్లో కొన్న కొన్నిసార్లు ఆభరణాలు కొనాల్సి వస్తుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఇటువంటివి అనుకోండి, తప్పదు, వస్తువులు పెట్టాలి. కానీ మన దగ్గర ఇంత అమౌంట్ ఉన్నది, ఈ అమౌంట్తో మనం ఏదన్నా వస్తువు కొందాము అలా ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రం వస్తువు కన్నా కూడా అండి ఇన్వెస్ట్మెంట్ ధోరణిలో మీరు గోల్డ్ పరంగా కొనుక్కోవటమే ఉత్తమం. ఇప్పుడు గోల్డ్ పరంగా కొనుక్కున్నా కూడా అండి, అంటే ఫిజికల్గా ఫిజికల్గా మనం గోల్డ్ కొన్నా అంత సెక్యూరిటీ లేదనే చెప్పాలండి. బంగారం రేటు ఎప్పుడైతే బాగా విపరీతంగా పెరిగిపోతుందో కొంచెం నేరాలు ఇవన్నీ కూడా పెరుగుతాయి, దొంగతనాలు కూడా పెరుగుతాయి. అన్నిటికీ ముందు మన భయం పెరుగుతుందండి. ఇలా కాకుండా సిప్లో కానీ, అంటే సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో కానీ, మ్యూచువల్ ఫండ్స్లో వీటిల్లో పెట్టుకోవటం ద్వారా మన డబ్బుకి సేఫ్టీ ఉంటుంది, రిస్క్ ఫ్యాక్టర్ తక్కువ ఉంటుంది, చక్కగా మనం కట్టినట్టే ఉండదు. నేను లాస్ట్ మంత్ సెప్టెంబర్లో నెలాఖరులో ఇరవై మూడు ఇరవై నాలుగు ఆ తారీఖుల్లో వీడియో చేసి పెట్టానండి. నేను గోల్డ్ సిప్లో కట్టింది ఏ ఏ విధంగా పెరిగి ఎంత ఉన్నది అని చెప్పి. నేను లక్ష ముప్పై నాలుగు వేలు కట్టి ఉన్నానండి. అంటే నాకు నెలకి మూడు వేలు చొప్పున కట్ అవుతుంది అనమాట. నెలకు మూడు వేలు కడతాను గోల్డ్ సిప్లో. అది లాస్ట్ మంత్ మీకు చూపించినప్పుడు తొంభై నాలుగు తొంభై ఆరు వేలు ఉన్నట్లుందండి. ఇప్పుడు ఎంత ఉందో తెలుసా అండి? లక్ష ఇరవై మూడు వేలు చిల్లర ఉన్నదండి. నేను కట్టింది అంతే, ఇంకా లక్ష ముప్పై నాలుగు వేల్లోనే ఉన్నది. ఈ నెల ఇరవయో తారీఖు వస్తే కానీ ఇంకో మూడు వేలు యాడ్ అవ్వదు. అంటే నేను వీడియో చేసినప్పటికీ ఇప్పటికీ నేను పెట్టుబడి అయితే అందులో ఏమీ పెట్టలేదు, కానీ పెరగటం మాత్రం చాలా బాగా పెరిగిందండి.
అప్పుడే ఆ వీడియో చేసినప్పుడే మీకు మరొక మాట కూడా చెప్పాను. నాకు ఇంకొకటి కూడా ఉన్నది, అదేమో గోల్డ్లో కాకుండా మామూలుగా మ్యూచువల్ ఫండ్స్కే ప్రతి నెలా కట్టేదే, ఐదు వేలు చొప్పున కడతాను, అవి వేరే కంపెనీస్కి కట్టేది ఉన్నది, అది కూడా గోల్డ్కి మార్చేస్తున్నాను అని కూడా చెప్పాను, మీకు గుర్తుండి ఉంటుందండి. దాన్ని కేవలం గోల్డ్కి కాకుండా గోల్డ్ అండ్ సిల్వర్ కలిపి ఉన్న దానిలోకి మార్చామన్నమాట. అదైతే సూపర్గా పెర్ఫార్మెన్స్ చేసిందండి. ఈ రెండు కూడా తిరిగి చూసుకోక్కర్లేదండి, అంతలా పెరిగినాయి విత్ ఇన్ వన్ మంత్ అండి, పట్టుమని నెల రోజుల్లో. నాకు ఏదన్నా లాభదాయకంగా అనిపించింది అనుకోండి, హ్యాపీగా అనిపించింది, మంచి విషయంగా అనిపిస్తే మీ అందరికీ చెప్పడానికి ప్రయత్నిస్తానండి. ఈ మధ్యకాలంలో అయితే అంతలాగా చెప్పాలని అనిపించట్లేదండి, మోటివేషన్ రావట్లేదు. కానీ అండి మంచి మాట చెప్పాలి. దీనివల్ల ఏ ఒక్కరికి లాభం చేకూరినా సరే మంచి విషయమే కదండి. అయితే ఇప్పుడు ధనత్రయోదశి సందర్భంగా మీరు అంతో ఇంతో ఏమన్నా గోల్డ్ కొనుక్కోవాలి నన్ను అనుకుంటే ఆభరణం రూపంలో కన్నా కూడాని ఇన్వెస్ట్మెంట్ రూపంలో తీసుకోండి. అలానే ఇప్పటి వరకు సిప్ స్టార్ట్ చెయ్యని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక కంపల్సరీ స్టార్ట్ చేయండి. అందున గోల్డ్లో కానీ గోల్డ్ అండ్ సిల్వర్ కలిపిన దానిలో కానీ ఇన్వెస్ట్ చేస్తే బాగా వస్తున్నాయి అన్నమాట అండి. గోల్డ్ అండ్ సిల్వర్ పెట్టింది వన్ మంత్ కూడా అవ్వలేదండి నేను పెట్టింది, దాని మీద కూడా చాలా బాగా వచ్చినాయి అనమాట మనీ. ఎవరన్నా అనుకోవచ్చు ఇప్పుడు పెరుగుతున్నది కాబట్టి అలా ఉన్నది, ఒకవేళ తగ్గిపోతే అని చెప్పి. ఏమండి ఇప్పుడు వరకు కూడా బంగారం ఎప్పుడు ధన ధన పెరగటం, తగ్గేటప్పుడు మాత్రం ఏదో వంద రెండు వందలు ఇలా తగ్గటం అంతే తప్ప ధడేల్మని పడిపోవటం, ఇంత తక్కువ రేటుకి వచ్చేయటం ఇప్పటి వరకు జరగలేదండి. ఎస్పెషల్లీ గోల్డ్. సిల్వర్ ఒకసారి జరిగినట్లుంది. సిల్వరు ఒక ట్రిప్లో డెబ్బై ఐదు వేలు వరకు వెళ్ళింది. ఆ తర్వాత మళ్ళీ యాభై నలభైల వరకు కూడా వచ్చింది. ఇప్పుడైతే ఇక రెండు లక్షలు అయిపోయిందండి. వెండి కేజీ వెండి రెండు లక్షల రూపాయలండి అక్షరాల. బంగారం కన్నా కూడా ఎక్కువగా రేటు పెరుగుతోంది, అసలు ఇంకా పెరిగిపోద్ది అని అంటున్నారు. బంగారం కూడా అట్లానే పెరుగుద్ది అంటండి. సరే, దీనికి కారణాలు ఇవన్నీ కూడా ఎనలిస్టులు చెప్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఒకటికి రెండు వీడియోలు చూసామంటే మనకే అర్థమవుతుంది. ఎనలిస్టుల అంచనాలను మనం వినాలి. కానీ ఇది ధడేల్మని పడిపోయి యాభై వేలకు వచ్చేస్తుంది తులం, అరవై వేలకు వచ్చేస్తుంది అనేది మాత్రం అంత కరెక్ట్ కాదేమో అని అనిపిస్తోందండి. అదృష్టవశాత్తు వస్తే మంచిదేనండి, అందరూ కొనుక్కోండి. కానీ వస్తుంది అని ఎదురు చూస్తూ ఉన్న డబ్బుల్ని వేరే వేరేగా ఖర్చు పెట్టేయద్దు. ఎందుకంటే దీపావళి, దసరా ఇటువంటి పండుగల్లో ఫ్రిడ్జ్ కొందామా, కారు కొందాము, లేకపోతే ఏసీ కొందాము, గ్రైండర్ కొందాము, గ్యాడ్జెట్స్ కొత్త ఫోన్ కొందాము, ఇలా ఉంటుంది కదా. కొద్ది రోజులు వాయిదా వేయండి అటువంటివి ఉంటే కనుక. ఆల్రెడీ పెరిగిపోయింది కదండి బంగారము వెండి, ఇంకేం కొంటాము అని అంటున్నారా? ఇక్కడతో ఆగిపోద్దని మీకు తెలుసా అండి? నేనైతే అనుకోవట్లేదు. మీరు ఎవరన్నా అనుకుంటున్నారా ఇక్కడతో ఆగిపోతుంది అని? ఎక్కడా ఆగదండి, అది అలా పెరుగుతూనే ఉంటుంది, పెరుగుతూనే ఉంటుంది. ఏమంటే నిజానికి బంగారం వెండి మన కళ్ళ ముందు కనిపిస్తోంది కాబట్టి అది తారాజువ్వలాగా పెరిగిపోతుంది అని అనుకుంటున్నాము. మన లైఫ్ స్టైల్ ఎంత పెరిగిపోయిందండి. ఇదివరకు వందల్లో ఖర్చు పెట్టేవాళ్ళం, ఇప్పుడు వేలల్లోకి వచ్చింది కదా. అంటే మనకి తెలియకుండానే రూపాయి విలువ తగ్గిపోయిందండి. అలాంటప్పుడు రూపాయిని మనం రూపాయిగా జాగ్రత్త చేసే కన్నా ఎందులో అయితే పెరుగుతుందో దానిలో పెట్టామనుకోండి, అది మనకి ప్లస్ అవుతుందన్నమాట. వెండి బంగారాలు ఎప్పుడూ విలువైనయేనండి. వాటి రేట్లు దడామని పడిపోవటం అనేది ఎప్పుడూ ఉండదండి. దడామని కాకపోయినా పోన్లే కొంత తగ్గింది అనుకోండి. ఏమండి, ఒక ఆస్తి కొన్నాం మనం, ఒక స్థలం కొన్నాము. మనం కొన్న తర్వాత దాని రేటు తక్కువ పలికింది. దీని రేటు తక్కువ పలికిందని నిమిషాల మీద అమ్మేస్తామా? లేదు కదా, అది అలా ఉంచుతాము. ఒక ఐదు పదేళ్ల తర్వాత చూసుకుంటే దాని రేటు డబలు త్రిబులు అయిపోతాయి, అంతే కదండి. ఇప్పుడు పూర్వం పొలాలు ఎంత ఉండేయండి? ఈ సందర్భంగా ఒక విషయం చెప్తానండి, మన ఫ్యామిలీ మెంబర్స్కి అయితే అందరికీ తెలుసు ఈ విషయం. నా మ్యారేజ్కి మా నాన్నగారు నాకు ఒక ఎకరం ఉన్నర పొలం అరిసేపల్లిలో పొలం ఇస్తాము అని అన్నారు. ఎకరం ఉన్నర పొలం నాకు ఇస్తాను అంటే మా అత్తమామలు అక్కడ పొలం మేమేం చేసుకుంటామండి వద్దు అని అన్నారు. దాన్ని సేల్ చేసేసి ఆ మనీగా నాకు ఇచ్చారనమాట అండి. అంటే మనకి ఏ రిచువల్స్ ఉంటాయి కదా మనలో, అలా ఇచ్చారు. ఇప్పుడు ఆ పొలం ఖరీదు ఎంత ఉంటుందో తెలుసా అండి? కోటిన్నర, అక్షరాల కోటిన్నర అండి. ఎకరం ఉన్నారా కోటిన్నర అంటే తక్కువ చెప్తున్నా నేను. అంటే మరీ రోడ్డు మీదకి అట్లా ఏమి ఉండేది కాదులేండి, ఒక పది పొలాల అవతలకి ఉండేది, రోడ్డుకి పది పొలాల అవతలకు ఉండేది అనమాట. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అంటే అప్పుడు రేటుకి ఇప్పుడు రేటుకి ఏమన్నా సంబంధం ఉందా? ఆస్తి విలువ అలా పెరిగింది కదా. బంగారం కూడా అంతే అండి. అదేదో పడిపోద్ది, తగ్గిపోద్ది, తగ్గినప్పుడు కొనుక్కుందాము, లేదా అమ్మో మనం కొనంగానే తగ్గిపోతుందేమో, ఆల్రెడీ పెరుగున్నది కదా, ఇటువంటి అపోహలు ఏమీ పెట్టుకోవద్దండి. ఇప్పటి వరకు సిప్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక తప్పకుండా సిప్లో జాయిన్ అవ్వండి. అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్.
ఇది నేను గత కొన్ని సంవత్సరాలుగా అలా కడుతూనే ఉంటానండి. అసలు మనకు కట్టినట్టు కూడా ఉండదు. మీరు మోయలేని బరువు అయితే వేసుకోవద్దు. నేను ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాను కదా, మీరు ఎంతైతే కట్టగలరు, ఓ వెయ్యి రూపాయలు, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, పాతిక వేలు, మీ ఇష్టం. మీరు ఎంత కట్టగలరో మీ ఓపాశక్తి మేరకు నెలకు ఇంతని చెప్పి స్టార్ట్ చేయండి. అది కూడా ఇప్పుడు గోల్డ్ అండ్ సిల్వర్ బాగా పెరుగుతున్నది కాబట్టి అందులో పెట్టండి అని అంటున్నాను. ఎందుకంటే నేను ఈరోజే చూసుకున్నాను అనమాట. నా గోల్డ్ నిప్పాన్లో పెట్టిన అది ఆ సిప్పు బాగా పెరిగింది. చెప్పాను కండి, లక్షా ఇరవై మూడు వేల చిల్లర లాభం వచ్చి ఉన్నది. నేను కట్టిందేమో లక్షా ముప్పై నాలుగు వేలండి. నాకు వచ్చిన లాభం ఏమో లక్షా ఇరవై మూడు వేల చిల్లర. అసలు ఏ వ్యాపారం చేస్తే అంత వస్తుంది అని అనిపించింది అనమాట అండి. అలానే మనకి ఆశ కదా, అయ్యో మూడు వేలే పెట్టానే ఇంకొంచెం ఎక్కువ పెడితే బాగుండేది నెలకి అని అనిపించింది. కానీ అండి ఇక్కడ మనకంటూ ఒకటి రాసి పెట్టి ఉంటుందండి, దాన్ని బట్టే మనకి రావటం అనేది ఉంటుంది. అత్యాశకు పోకపోయినా అండి మన డబ్బుల్ని జాగ్రత్త చేసుకోవటం ఎలా అనే విషయం కూడా మనకి తెలిసి ఉండాలండి. ఎందుకంటే ఆదాయం వచ్చినప్పుడు ఆ ఆదాయాన్ని సరిగా మనం ఒడిసి పట్టుకోకపోతే అది అలా అలా చేతిలోంచి జారిపోయి వెళ్ళిపోతుందండి. మనకి ఉదాహరణలు ఎవరియో చూడక్కర్లేదండి, మనయ్యే వెనక్కి తిరిగి చూసుకుంటే అర్థమైపోతుంది. అరే మాకు అప్పుడు తెలియదే, ఇలా జాగ్రత్త చెయ్యాలని తెలియదే, ఎంత డబ్బులు వేస్ట్ చేశామని మన వయసు వాళ్ళమైతే చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. ఇప్పుడు యంగేజ్ పిల్లలకి చాలా మాధ్యమాల ద్వారా తెలుస్తూ ఉన్నది డబ్బుని ఎలా దాచుకోవచ్చు అనేది. ఆ విధంగా అంతో ఇంతో జాగ్రత్త పడుతున్నారు. సరే, నాకు తెలిసింది నేను ఈరోజు చూసుకుని హ్యాపీగా ఫీల్ అయిన విషయం ఏంటంటే, వన్స్ ఈ నిప్పాన్లో పెట్టిందేమో బాగా పెరిగింది. అలానే నెల కూడా అవ్వలేదండి, ఇంకొకటి ఇదివరకు నార్మల్గా కంపెనీస్లో ఉండేదన్నమాట. ఇదే సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లానే. ఒక ఐదు వేలు, ఇది ఒక మూడు వేలు, రెండు ఉండేయని చెప్పాను లాస్ట్ వీడియోలో. ఆ ఐదు వేలను కూడా గోల్డ్ అండ్ సిల్వర్కి మార్పించాను అనమాట. గోల్డ్ అండ్ సిల్వర్ కలిపింది కూడా ఉందన్నమాట అండి, అందులోకి మార్పించా. చాలా బాగా పెర్ఫార్మెన్స్ చేస్తోందండి, మంచి లాభాల్లో ఉన్నదనమాట. పైసలు బాగా కనిపిస్తూ ఉన్నాయి అందులో. అంటే ఇప్పుడు అర్జెంటుగా దాన్ని నేను క్యాన్సిల్ చేసేస్తాను అని కాదు, నాకు మంచిగా అనిపించింది కాబట్టి ఇది లాభం వచ్చింది, ఇది లాభదాయకంగా ఉంది, మీరు ఎవరన్నా ఫాలో అవుతారు, ఏ ఒక్కళ్ళన్నా సరే జాయిన్ అవుతారనే ఉద్దేశంతో ఒకటికి రెండు సార్లు చెప్తూ ఉంటానండి. ఇదేంటంటే మన మాట విని ఇంతో అంతో మంచి జరిగిందనుకోండి, అంతకు మించిన అదృష్టం ఇంకేముంటుందండి, అంతకు మించిన మంచి మాట ఇంకేముంటుంది. అందుకనే ఒకటికి రెండు సార్లు చెప్తూ ఉంటాను, మరోలాగా ఏమీ అనుకోవద్దండి. ఇప్పటి వరకు కూడా సిప్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ దీపావళికి చక్కగా మంచి నిర్ణయం తీసుకుని భార్యాభర్త ఇద్దరు కలిసి కూర్చుని మాట్లాడుకుని ఎంత దాయొచ్చు, ఏంటి, ఎంతైతే మనం నెలకి కట్టగలం అన్నది చూసుకుని వన్స్ ఒకసారి జాయిన్ అయ్యారనుకోండి, మీ అకౌంట్లో వచ్చి చక్కగా అదే ప్రతి నెల కట్ చేసుకుని వెళ్తూ ఉంటుంది.
మనం బ్యాంకుకి వెళ్ళక్కర్లేదు, దాని వంక చూడక్కర్లేదు. కాకపోతే అకౌంట్లో డబ్బులు ఉన్నాయా లేవా అన్నది మాత్రం ఒకసారి చూసుకుంటే సరిపోతుందన్నమాట. ఏది ఏమైనా మనం అందరం కూడా ఆనందంగా బ్రతకటానికి మార్గాలు వేసుకుంటూ ఉంటాం కదా. అలానే మన రూపాయిని జాగ్రత్త చేసుకోవాల్సిన బాధ్యత కూడా మనదేనండి. ఇటువంటివన్నీ కూడా మనం తెలుసుకుని మాట్లాడుకుని జాయిన్ అవటం ద్వారా ఒక చక్కని మార్గాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. నేను కూడా ఇట్లా అందరూ చెప్పింది వినే జాయిన్ అయ్యానండి. బాగున్నది కాబట్టి నేను కూడా మీకు చెప్తూ ఉన్నాను. ఈ దీపావళి పండుగ సందర్భంగా ఒక మంచి నిర్ణయం మీరందరూ కూడా తీసుకోవాలని, అలానే ఇప్పటి వరకు సిప్ స్టార్ట్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా స్టార్ట్ చేస్తారని, అది కూడా గోల్డ్ అండ్ సిల్వర్లో స్టార్ట్ చేసి చూడండి అని సలహాగా మీకు చెబుదాము అని చెప్పి వీడియో చేశాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.